Welcome to John Sir Kakinada YouTube channel. 11th కాన్వకేషన్లో కాకినాడ JNT జరిగినటువంటి కాన్వకేషన్లో చాలామందికి పిహెచ్డి అవార్డ్స్తో పాటు గోల్డ్ మెడల్స్, డాక్టరేట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కొంతమందిని మనము అడిగి వాళ్ళ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, congratulation sir.
Thank you, thank you very much sir.
Sir, మీ పేరు ఏం పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నా పేరు నాగరాజ్ కుమార్ సార్. నేను నంద్యాల ఆర్జిఎం నంద్యాల సార్, నంద్యాల.
మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను అసోసియేట్ ప్రొఫెసర్ సార్.
సో మీకు ఇవాళ జరిగిన ప్రోగ్రామ్ ఏం వచ్చింది సార్ మీకు?
నాకు పిహెచ్డి అవార్డు వచ్చింది. నేను చేసింది multi modal medical image fusion మీద పిహెచ్డి చేశాను. దానికి గాను యూనివర్సిటీ ఇచ్చింది అనమాట.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
వెరీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో మీకు అంటే డాక్టరేట్ అవ్వడం అనేది ఈ రోజులో ఈజీ టాస్క్ కాదు.
కాదు.
ఈ విధంగా గైడ్ చేసి ఈ విధంగా అంతమంది అధికారుల ముందు తీసుకోవడానికి సపోర్ట్ చేసింది ఎవరు? మరి మీరు ఏం చెప్పాలి?
ఇది నాకు రియల్గా సపోర్ట్ చేసిన గైడ్స్ ఇద్దరు ఉన్నారు. ఒకరు Jayachandra Prasad sir, principal of RGM Nandyal. ఒకరు Satyaprasad sir, retired professor in JNTU Kakinada. అదే కాకుండా మా ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా ఉంది నాకు. ఆ సపోర్ట్తోనే నేను ఇవన్నీ చేసుకుంటూ వచ్చాను.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఇంతమంది అధికారుల ముందు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీరు ఎప్పుడైనా మీ లైఫ్లో డాక్టరేట్ తీసుకుంటానని ఎప్పుడైనా అనుకున్నారా అసలు?
ప్రౌడ్. అనుకున్నాను కానీ బట్ ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు.
అనుకోలేదు. దాన్ని ఫుల్ఫిల్ చేస్తున్నారు. సో ఫుల్ఫిల్ చేసిన ఏ విధంగా హార్డ్ వర్క్ చేశారు మీరు?
వర్క్ బాగా చేసాము. మా గైడ్స్ సపోర్టు చాలా ఎక్సలెంట్గా ఉండింది.
దేని మీద చేశారు మీరు డాక్టరేట్?
నేను multi modal medical image fusion మీద చేశాను, మెడికల్ ఇమేజెస్ మీద చేశాను.
సో భవిష్యత్తులో డాక్టరేట్ చేయాలనుకున్న వారికి మీ నుంచి సలహా అలాగే సూచనలు కానీ?
ఏం లేదు, ఫస్ట్ వర్క్ని కరెక్ట్గా ప్రాపర్గా చేసుకోవాలి. తర్వాత సేమ్ టైం లిటరేచర్ సర్వే అని ఒకటి ఉంటుంది. ఆ సర్వే కరెక్ట్గా చేసి మంచి వర్క్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడే మన పిహెచ్డి ఫాస్ట్గా అయిపోతుంది అది. కానీ పిహెచ్డికి చేసే ముందు వర్క్ని ఫస్ట్ మనము సెట్ చేసుకొని పిహెచ్డిలోకి చేసుకోవాలి అది.
సో మీకు అంటే ఫ్యామిలీ నుంచి ఎలా సపోర్ట్ వచ్చిందో మీకు కాలేజీ నుంచి కూడా అంతే సపోర్ట్ వస్తుంది.
అంతే సపోర్ట్.
సో వాళ్ళకి మీరు ఏం
కాలేజీలో మా హెచ్ఓడి అలాగే సపోర్ట్ చేశారు, మా ప్రిన్సిపల్ సార్ అలాగే సపోర్ట్ చేశారు.
వాళ్ళందరూ మీరు ఏం చెప్పాలి?
చాలా వాళ్ళు చాలా very thankful to my HOD and my principal, at the same time మా family members also. Okay.
డాక్టరేట్ తీసుకున్నారు. మీ పిల్లలకి నెక్స్ట్ తరంకి మీరు ఒక టార్గెట్ పెట్టినట్టే. సో మా డాడీ డాక్టరేట్ తీసుకున్నారు కాబట్టి నేను కూడా ఖచ్చితంగా డాక్టరేట్ తీసుకోవాలనేది మోటివేషన్ అవుతుంది. సో వాళ్ళకి మీరు కంపెల్ చేస్తారా, లేకపోతే వాళ్ళ ఇష్టమని వదిలేస్తారా?
లేదు లేదు, చేస్తాను. నా ట్రై నేను చేస్తాను. తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ ఏది ఉంటే దాని మీదే నేను పిహెచ్డి చేపిస్తాను.
చూశారు కదా, ఆ పిహెచ్డి డాక్టరేట్ తీసుకున్నటువంటి ఆ ప్రొఫెసర్ గారు వారి యొక్క అభిప్రాయాన్ని ఏ విధంగా మన ఛానల్ తెలియజేశారో. సో ఇటువంటి మరికొన్ని విజయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you sir. మీరు భవిష్యత్తులో ఇంకా మరికొన్ని డాక్టరేట్స్ తీసుకోవాలని కోరుకున్నాం sir.
Thank you, thank you very much sir.
అంటే ఉపాధ్యాయులు అలాగే లెక్చరర్స్, ప్రొఫెసర్స్ విద్యారంగంలో ఉంటే మరికొన్ని ఆణిముత్యాలు విద్యారంగంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి విద్యార్థుల విజయాల కోసం మరి ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you for watching.